పులుసుగా చిక్కగా వచ్చేసి
పులుసు పులుసుగానే పులుసు ఉండియాల.
కూర అయితే దించేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, నాటుకోడి కూర అయితే అయిపోయింది. కండ చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో.
నాటుకోడి పులుసు అయితే మా ఆయనకి భలే ఇష్టం. టేస్ట్ ఎలా ఉందో చెప్పు తినేసి.
టేస్ట్ అయితే కతక్కన ఉంది నాటుకోడి పులుసు.
వీడియో తీసినప్పుడల్లా కాకులు రచ్చ.
మా గిరిజన స్టైల్ బాగా ఉంది. చూడండి ముక్క ఎట్టుందా, అబ్బా కతక్కున్నాను ఫ్రెండ్స్ పులుసు అయితే. అబ్బా మంగళ మేళాలు తాగుతుంది వద్దా. చూడండి ఎలా ఉంది దీంట్లో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు, అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నాటుకోడి పులుసు చేస్తున్నాము మా గిరిజన పద్ధతిలో అయితే. ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన అయితే సగం బొచ్చు తీసేసినాడు.
ఇప్పుడు బొచ్చు తీయాలి
గట్టిగా ఉంటుంది అది బొచ్చు నాటుకోడికి.
ఫ్రెండ్స్. మనమైతే బొచ్చు తీసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మనమైతే కోడిని అయితే కాల్ చేసుకున్నాం నాటుకోడిని. ఇప్పుడు పసుపు పొడేసి శుద్ధంగా కడిగేసుకున్న తర్వాత ముక్కలు చేసిన తర్వాత రెడీ చేద్దాం కూరని. మొత్తం అయితే కాల్ చేసాం. సౌరు చూడండి ఎలా ఉందో, టేస్ట్ బాగా ఉంది ఈరోజు నాటుకోడి పులుసు.
సౌరు రా దగ్గరకు రా, సౌరు సౌరుగా ఉంది, లేత పుంజ అనేది.
ఇది ఎలా ఉంది సార్? ఫ్రెండ్స్, మనమైతే నాటుకోడి కోసేసాం కదా. కూర అయితే పొయ్యి మీద పెట్టింది చూడండి నాటుకోడి ఎట్లా ఉందో.
కడిగేసి పొయ్యి మీద పెట్టినాము, పసుపు పొడి వేసి.
మా గిరిజన పద్ధతిలో ఇది నాటుకోడి పులుసు. పసుపు పొడి వేసి ఉడకబెడతా ఉంది. ఉప్పు బాగా ఉడకబెడదాం. ఇప్పుడే కరివేపాక, ఇప్పుడే కరివేపాకు బాగా అలా కలబెట్టేసుకోవాలి.
ఈ బాండ్ల మీద అయితే మిరియాలు, దాల్చిన చెక్క, మొగ్గ వేసేస్తున్నాము, వేగించుకుంటున్నాము.
కూర అయితే ఉడికి వచ్చింది, వేగిచ్చేసుకుని బాగా
బాగా ఎగిపోయిందా? పక్కన దాంట్లో ధనియాలు దించి
దించేసుకున్నాను. ధనియాలు అయితే వేగించుకుంటున్నాను.
ధనియాలు వేస్తుంది.
వేగించుకుని పొడి వేసుకుంటే బాగుంటుంది. కాయలు
కాయలు అరుస్తూ ఉంటాయి.
కాయకులు గోల ఎక్కువ అయిపోయింది. ధనియాలు అయితే వేగించేసుకుంటున్నాను. ప్లేట్లో పోసేసుకుంటున్నాను. నూనె పోసుకుంటున్నాను. కొద్దిగా బాధ సౌరు సౌరుగా ఉంది కోడి.
నూనె
కోడి సౌరు సౌరుగా ఉంది.
కోరి లేత పుంజు కదా అది, అందువల్ల నూనె బాగా కాగనిద్దాం.
ఎర్రగడ్డలు వేసుకుంటున్నాను. బాగా కాల్చింది.
నా మీద కూడా పడిపోతుంది, కాలిపోతుంది.
అమ్ముడే పొయ్యి ఎమ్మడే గుర్తొస్తుంది.
బాగా కలపెట్టేయాలి, బాగా మగ్గనియ్యాలి ఎర్రగడ్డలు.
బా చెయ్యి మీద పడతాం.
టమోటా
టమాటాలు
కట్లు పోయి ఈరోజు బాగా మండుతుంది అయ్యా, పాకు కట్లు కదా అందువల్ల.
పాకులు అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్. టమాటాలు అన్నీ మగ్గిపోయినాయి. కూర పోసేస్తాను.
వేసే కూర పెద్ద ముక్కలు కోసేసినావా?
పెద్ద ముక్కలు కోసేస్తాను.
సరే కానీ చిన్న ముక్కలు తింటా.
నీళ్ళు పోసుకున్నాను.
నీళ్ళు కొంచెం పోసుకుంటున్నా.
పులుసు కదా, ఎక్కువ ఉంటే
కోడి కూర పులుసు అందువల్ల.
కారం వేసుకుంటున్నాను.
కారం బాగా ఉడకనిద్దాము నాటుకోడి పులుసుని.
మూత పెట్టేసుకుంటాం. దాని మూత ఏది?
దేని మూత?
దాని మూత వేగించుకున్నదే మసాలా పొడి వేసుకుంటున్నాను. మనం కొట్టుకుంటే మసాలా పొడి బాగా వాసన వస్తుంది.
నాటుకోడి పులుసు ఇప్పుడమ్మా నాటుకోడి పులుసు అనిపిస్తుందా?
ఈ మసాలా వాసన బయటకు బాగా కప్పిట్టేద్దాం. మూత వేసేస్తాం. కూర ఉడికిందో చూద్దాము.
ఫ్రెండ్స్, కూర అయితే ఉడికిపోయింది. పులుసు పులుసుగానే పులుసు ఉండియాల.
పులుసుగా చిక్కగా వచ్చేసి కూర అయితే దించేసుకుంటున్నాను.
ఫ్రెండ్స్, నాటుకోడి కూర అయితే అయిపోయింది. కండ చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో.
నాటుకోడి పులుసు అయితే మా ఆయనకి భలే ఇష్టం. టేస్ట్ ఎలా ఉందో చెప్పు తినేసి.
టేస్ట్ అయితే కతక్కన ఉంది నాటుకోడి పులుసు.
వీడియో తీసినా కూడా అల్లై కాకలు రచ్చ.
మా గిరిజన స్టైల్ బాగా ఉంది. చూడండి ముక్క ఎట్టుందా, అబ్బా కతక్కున్నాను ఫ్రెండ్స్ పులుసు అయితే. అబ్బా మంగళ మేళాలు తేలుతుంది వద్దా. చూడండి ఎలా ఉంది తింటే. మా వీడియో చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.